Hi, hello, welcome to my channel PrabuDas vlogs videos. And friends, ఎందుకు నేను ఇట్లా మళ్ళీసారి మీకు అందరికీ ఒక వ్యక్తిని పరిచయం చేద్దాం అనుకుంటా. అది ఎందులో చూసా అంటే నేను కూడా ఇన్స్టాగ్రామ్లో చూసాను అనమాట. ఒక వ్యక్తి 1,00,000 మంది కంటే 1,00,000 మంది కొంచెం ఎక్కువనే ఫాలోవర్స్ అయినందుకు అతను ఎంత కష్టపడ్డాడు అన్న, కష్టపడ్డప్పుడు ఎంతమంది అతను ఏమన్నారు అనేది కూడా అతను పట్టించుకోకుండా చాలా మంచిగా ఇన్స్టాగ్రామ్ అనేది అతను టాలెంట్తో, తన టాలెంట్తో తను మంచిగా చేసుకొని, అతనే కాకుండా తన భార్య కూడా అతను సపోర్ట్ చేస్తూ ఉంది. అది too great, hats off brother మీకైతే. అందుకే నేను మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్ చూసిన తర్వాత నేను అనుకున్నా ఈ వ్యక్తికి సపోర్ట్ చేయాలి అని నేను అనుకునే ఈ వీడియో పెడుతున్నా, నా యూట్యూబ్ ఛానల్ పెడుతున్నా అనమాట. Support this guys, support this family. ఆ భార్య భర్తకి ఇద్దరికి నిజంగా హ్యాట్స్ ఆఫ్, చాలా వెరీ గుడ్. అనుకోలే యాక్చువల్లీ ఇక్కడ ఇది ఎక్కడ చూడలేదు, ఇక్కడ ఇన్స్టాగ్రామ్ వాళ్ళు ఇక్కడ నేను చాలా చూడలేదు. ఫస్ట్ టైం చూసిన నేను కూడా, ఎప్పుడూ అనుకోలేదు నేను కూడా. అందుకే పెడుతున్నా. నెక్స్ట్ అతను ఏం మాట్లాడుతున్నాడు అనేది నెక్స్ట్ వీడియోలో తర్వాత మీకు కనిపిస్తే చూడండి ఒకసారి, ఓకేనా? బాయ్. చూశాక like, share, comment and subscribe. Bye.
ఇంకో 1,00,000 మంది ఫాలోవర్స్ వచ్చారు. అసలుకి నేను ఏడుస్తలే, ఆనంద బాష్పాలు ఇవి. కానీ ఈ 1,00,000 మంది ఫాలోవర్స్ ఇంకిలా ఒక స్టోరీని చెప్తా. నేను సింగిల్ రీల్స్ స్టార్ట్ చేసినప్పుడు చాలా మంది నన్ను బ్యాడ్గా మాట్లాడినారు. మ్యారేజ్ అయినాక నేనే మా భార్య రీల్స్ కంటిన్యూ చేసినాం. అప్పుడు నా అనుకున్న వాళ్ళు కూడా చాలా బ్యాడ్గా మాట్లాడినారు. ఇప్పుడు మనకు 1,00,000 మంది ఫాలోవర్స్ వచ్చారు. సో ఇప్పుడు బ్యాడ్గా మాట్లాడుకున్న వాళ్ళే ఇప్పుడు మనోడు అని చెప్పుకుంటారు. సో దీన్ని బట్టి ఏం అర్థమైంది అంటే నాకు కాదు మీరు అర్థం చేసుకోండి, మన దగ్గర ఏమన్నా ఉంటేనే బంధువులు, చుట్టాలు, ఫ్రెండ్స్. మన దగ్గర ఏం లేకపోతే ఎవరు తిరిగి మరీ చూడరు. సో గైస్, మీరు కూడా టైం వేస్ట్ చేయకండి. నేనంటే నాకు టాలెంట్ ఉంది కాబట్టి నేను ఇది కంటిన్యూ చేసిన. ఇదే అని కాదు, మీకు నచ్చింది ఏదైనా సరే టైం మాత్రం అసలు వేస్ట్ చేయకండి. So guys, thank you, thank you so much guys. అసలుకి నేను ఏ రోజు ఏడ్చలేదు, ఫస్ట్ టైం నేను. సో thank you. ఎన్ని కష్టాలు పడ్డా నేను ఈ 1,00,000 మంది ఫాలోవర్స్. So thank you guys, love you all.
నీ గురించి ఎవరో అరే ఏమనుకుంటే ఏమి, ఈ చెవితోటి విన్నదాన్ని ఆ చెవిలోంచి వదిలేయి.